Hi yes, welcome to Eye TV Entertainments. అంతరిక్షం అదొక కళ, కళలాగానే ఉండేది. కానీ అది కళ కాదు, నిజం చేయొచ్చు అని నిరూపిస్తున్నారు మన శాస్త్రవేత్తలు. దాదాపు 9 నెలలుగా అంతరిక్షంలోనే ఉంటూ దివి నుంచి భువికి దిగివచ్చిన సునీత విలియమ్స్, విల్మోర్ సేఫ్గా భువికి దిగివచ్చి దాన్ని నిజం చేసి చూపించారు. మరి ఈ అంతరిక్షంలో మానవుల మనుగడ ఎలా ఉంటుంది? అక్కడ సైంటిస్టులు ప్రయోగాలు చేస్తున్న సమయంలో జనరల్ నీడ్స్ అంటే వాటర్ తాగడం, ఫుడ్ తీసుకోవడం, ఇంకా బాత్రూమ్స్ ఇలాంటి సమస్యలను ఎలా అధిగమిస్తారు, అక్కడ అసలు ఆ పొజిషన్ ఎలా ఉంటుంది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, ఇంకా లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. భూమి నుండి సుమారు 400 కిలోమీటర్ల ఎత్తులో అంతరిక్ష కేంద్రంలో గడిపే జీవితం భూమిపై ఉన్న జీవనశైలికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. అయితే అక్కడున్న శూన్య వాతావరణంలో ప్రతి కదలిక కూడా మనకు కొత్తగా అనిపిస్తుంది. అంతరిక్షంలో బరువు లేనట్లుగా అనిపించడం వలన నేల మీద నిలబడే అవసరం కూడా ఉండదు. అంతరిక్ష నౌకలో గాలిలో తేలుతూ గోడలు, పైకప్పుల మీద కూడా సులభంగా కదలడం సాధ్యమవుతుంది. అంతరిక్ష కేంద్రంలో సాధారణంగా మంచాలపై పడుకోవడం అనేది సాధ్యం కాదు. అందుకే ప్రత్యేకంగా రూపొందించిన నిద్ర బస్తాలు అంటే స్లీపింగ్ బ్యాగ్స్ లాంటివి గోడలకు అమరుస్తారు. వ్యోమగాములు వాటిలో చుట్టేసుకొని నిద్రిస్తారు. అంతరిక్ష కేంద్రం భూమి చుట్టూ తిరిగే వేగం కారణంగా కూడా రోజుకు 16 సార్లు సూర్యోదయం ఇంకా సూర్యాస్తమయం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పటికైనా కిటికీ దగ్గర కూర్చొని భూమిని చూస్తూ నిద్రపోయే, మైమర్చిపోయే సందర్భాలు కూడా అక్కడ ఏర్పడతాయి. అంతరిక్షంలో మామూలుగా మనమైతే బయట పడుకొని చంద్రుణ్ణి, ఆ చందమామని చూస్తూ నిద్రపోతూ ఉండాలి అనిపిస్తుంది. చాలా వరకు అలాగే చేస్తాం. కానీ వ్యోమగాములుగా ఉన్న వాళ్ళకి మరొక అవకాశం ఏంటంటే కిటికీలో నుంచి చూస్తూ భూమిని చూస్తూ నిద్రించడం అనేది అదొక అద్భుతమైన కలగా కూడా అనిపిస్తూ ఉంటుంది. అంతరిక్షంలో ద్రవ పదార్థాలు గాలిలో తేలిపోతాయి. అందుకే నీటిని స్ట్రా ద్వారా మాత్రమే తాగాలి. ఆహార పదార్థాలు ప్రత్యేకంగా ప్యాక్ చేసిన ఫుడ్ బాక్సుల్లో అందుబాటులో ఉంటాయి. పొడి ఆహారాన్ని నీటితో కలిపి తినాలి. అంతేకాకుండా అక్కడున్న వాతావరణ నియంత్రణ పరిస్థితుల వల్ల తాజా ఆహారం అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అంతరిక్ష కేంద్రంలో సాధారణ నీటి ప్రవాహం ఉండదు. కాబట్టి ఈ వ్యోమగాములు ప్రత్యేకంగా రూపొందించిన టాయిలెట్ వ్యవస్థను ఉపయోగిస్తారు. ఇంకా మరింత ఆసక్తికర విషయం ఏంటంటే అక్కడ చెమట, మూత్రాన్ని కూడా శుద్ధి చేసుకుని తిరిగి మంచినీటిగా మార్చేస్తారు. గురుత్వాకర్షణ వాతావరణంలో ఎక్కువ రోజులు గడపడం వల్ల వ్యోమగాముల ఎముకలు బలహీనపడిపోతాయి. కండరాలు తక్కువ శక్తివంతంగా మారతాయి. ఈ ప్రభావాలను తగ్గించుకునేందుకు వారు రోజుకి కొన్ని గంటల పాటు వ్యాయామం చేయాల్సి ఉంటుంది. అయితే థ్రెడ్మిల్పై మామూలుగా నడవడానికి వీలు పడదు. థ్రెడ్మిల్పై నడిచేందుకు బెల్టులతో కట్టుకొని పైకి తేలిపోకుండా కాపాడుకుంటూ నడవాల్సి ఉంటుంది. భూమిని బయటి వాతావరణం నుండి చూడడం కూడా ఒక అద్భుతమైన అనుభూతి. అంతరిక్షంలో జీవితం అనేక సవాళ్లతో ఎదుర్కొన్నప్పటికీ ఆ అనుభవం అనేది జీవితాంతం గుర్తుండిపోయే ప్రత్యేకమైన అంశం. ఇంకా మరొక విషయం ఏంటంటే అంతరిక్షంలో ఎలా స్నానం చేస్తారు? నిజానికి అక్కడ స్నానానికి సౌకర్యాలు ఉండవు. నీరు లేకపోతే వారు ఎలా స్నానం చేస్తారు?
శరీరాన్ని శుభ్రపరచడానికి వివిధ రకాల టిష్యూ పేపర్లు మాత్రమే ఉపయోగిస్తారు. ఇంకా బ్రష్ చేయడానికి కూడా ఒక రకమైన విభిన్నమైన టూత్పేస్ట్ను వాడతారు. దాన్ని గార్లింగ్ చేయడానికి బదులుగా వ్యోమగాములు టూత్పేస్ట్ను మింగడం లేదా టిష్యూ పేపర్తో శుభ్రం చేసుకోవడం వంటివి చేస్తారు. ఇంకా వ్యోమగాముల ఆహారం గురించి మాట్లాడుకుంటే వారు అన్ని రకాల ఆహారాన్ని తీసుకుంటారు. రోజుకు కనీసం 2500 క్యాలరీస్ తినాలనేది ఒక నియమంగా ఉంటుంది. ఇందుకోసం వారికి veg, non veg, calcium rich ఫుడ్ను ఇస్తారు. ఇంకా మరొక విషయం ఏంటంటే దాదాపుగా ఇప్పటి వరకు 60 మంది మహిళలు అంతరిక్షంలోకి వెళ్లారు. ఈ మహిళా వ్యోమగాములు అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు వారు తమ పీరియడ్స్ను ఎలా నిర్వహించుకుంటారు అనేది కూడా ఒక $1 మిలియన్ క్వశ్చన్. అంతరిక్షంలో ప్రయాణ సమయంలో మానవ శరీరంలోని చాలా వ్యవస్థలు ప్రభావితమవుతాయి. కానీ ఋతుస్రావం అసలు ప్రభావితం కాదు. మైక్రోగ్రావిటీలో శానిటరీ నాప్కిన్స్ను మార్చుకోవడం అనేది మరొక పెద్ద ఛాలెంజ్. మూత్రాన్ని రీసైకిల్ చేసుకుని తాగే పరిస్థితులు ఉన్న అంతరిక్షంలో శానిటరీ ఉత్పత్తులు మార్చుకున్న ప్రతిసారి శుభ్రత విషయంలో సమస్య ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా మంది మహిళలు ఎక్కువగా ఇలాంటి మిషన్ సమయంలో పీరియడ్స్ను ఆపడానికి చర్యల వల్ల ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలు రావచ్చు. కానీ మహిళా వ్యోమగాములు వారు సాధించాలనుకున్న లక్ష్యం కోసం ఇలాంటివి ఎన్నో భరించాల్సి ఉంటుంది. Thank you for watching this video.